మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇది నేను డార్జిలింగ్ నుంచి తెప్పించుకున్నాను. ఇప్పుడు టెర్రస్ గార్డెనర్స్ అందరూ ఎక్కువగా వెజిటబుల్స్, ఫ్రూట్స్ కూడా ఇంట్లో పండించుకుంటున్నారు. ఇక్కడ కూడా బాగానే దొరుకుతుంది, కానీ నేను అక్కడి నుంచి తెచ్చుకున్నాను.
హాయ్, నమస్తే, welcome to SumanTV. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. అయితే ఆరోగ్యంగా ఉండాలంటే మనం పీల్చే గాలి నుండి మనం తినే ఆహారం వరకు కూడా ప్రతిదీ స్వచ్ఛంగా ఉండాలి. అయితే ఇప్పుడున్న రోజుల్లో ఎక్కడ చూసినా కూడా కలుషితం ఎక్కువైపోయింది. ఈవెన్ మార్కెట్లోకి వెళ్ళి కూరగాయలు కొనాలన్నా కూడా ఆలోచించాల్సిన పరిస్థితి, ఎందుకంటే చాలా వరకు కెమికలైజ్డ్ అయిపోయాయి. కానీ ఇప్పుడు చాలామంది కూడా ఇళ్లల్లోనే ఈ యొక్క కూరగాయల మొక్కల్ని, పండ్ల మొక్కల్ని, పూల మొక్కల్ని పెంచుతూ ఉన్నారు. దాన్ని టెర్రస్ గార్డెన్ అని కూడా అంటున్నారు. సో మన తిరుపతిలో కూడా చాలామంది టెర్రస్ గార్డెన్ చేస్తూ ఉన్నారు. సో మనతో పాటు ప్రసన్న మేడం ఉన్నారు. వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చాం. సో అక్కడ ఆవిడ ఎలా ప్రాక్టీస్ చేస్తున్నారు ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. హాయ్ మ్యామ్, నమస్తే మ్యామ్.
నమస్తే అండి, బాగున్నారా?
మ్యామ్ ఎస్ మ్యామ్, మీరు బాగున్నారా?
బాగున్నామండి.
మ్యామ్ రాగానే మాకు మొక్కలు ఇక్కడ welcome చెప్తున్నాయి. సో ఏంటి మేడం ఇది?
మొక్కలు ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్. మొక్కలంటే చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్. ఇండోర్ ప్లాంట్స్ అంటే మనకు బాగా పచ్చగా ఉంటాయి, ఇంట్లో పెట్టుకున్నా మనకు ఆక్సిజన్ బాగా వస్తుంది. మన ముఖ్యంగా ఇంట్లో వాడే కెమికల్స్లో వచ్చే కొన్ని రకాల కెమికల్స్ని ఎఫెక్ట్ మనం పీల్చే గాలిలోకి వస్తుంది. అవన్నీ ఇండోర్ ప్లాంట్స్ తగ్గిస్తాయి అన్నమాట. అందువల్ల ఎక్కువగా ఇండోర్ ప్లాంట్స్ పెంచుతున్నాను. ప్రతి రూమ్లో పెట్టాలి వీటిని అని నా ప్లాన్. ఇంకా కొంచెం పెరగాలి అయితే, అందుకని బయట ఉంచా ప్రస్తుతానికి. ఇంకా వెజిటబుల్స్ ఇప్పుడు మీరు అన్నట్టు కెమికల్ ఇది ఎక్కువైపోయింది కాబట్టి పెస్ట్ అంటే రైతులు ఈజీ ప్రాక్టీస్ వాళ్ళకి మందులు స్ప్రే చేయటమే. అందువల్ల ఈజీగా అయిపోతుంది కదా అని ఎకరాలు ఎకరాలు వాళ్ళు మనలాగా చేత్తో చేయలేరు. అందుకని వాళ్ళు కెమికల్స్ స్ప్రే చేసేస్తారు. దానివల్ల మనకు అవన్నీ మనం ఎంత జాగ్రత్తగా ఎంత కడిగినా దాని ఎఫెక్ట్ కొంచెం ఉండనే ఉంటుంది. అందుకని ఇప్పుడు టెర్రస్ గార్డెనర్స్ అందరూ ఎక్కువగా వెజిటబుల్స్, ఫ్రూట్స్ కూడా ఇంట్లో పండించుకుంటున్నారు. మాకందరికీ ఒక గ్రూప్ ఉందండి, సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ అని. ఒక హైదరాబాద్లో ఉన్న ఒక అడ్వకేట్ శ్రీనివాస్ హర్కర గారికి వచ్చిన ఆలోచన ఇది.
Okay
ఆయన హైదరాబాద్లో తన ఫ్రెండ్స్ కోసం, తన దగ్గర వాళ్ళ కోసం స్టార్ట్ చేసుకున్న గ్రూప్ని మా అందరి కోరిక మేరకు ఎక్స్టెండ్ చేశారు. ఇప్పుడు ప్రతి జిల్లాకు ఒక సిటీజీ గ్రూప్ ఉంది.
okay
జిల్లాకు ఉంది, ఈవెన్ స్టేట్స్లో కూడా ఉంది, ఎన్ఆర్ఐ గ్రూప్స్ కూడా ఉన్నాయి. ఢిల్లీ, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు అన్ని చోట్ల ఉన్నాయి బ్రాంచెస్. తిరుపతిలో ఉన్న సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్కి నేను అడ్మిన్స్లో నేను ఒకదాన్ని, One of the admin నేను.
okay, one of the admin.
చాలా మటుకు అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. నేను ఇంట్రెస్ట్ కొద్దీ అమెరికా నుంచి కూడా తెచ్చుకున్నాను కొన్ని మొక్కలు.
Okay okay.
మా పిల్లలు అక్కడ ఉన్నారు కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు ఇది మార్బుల్ పాథోస్ అంటారు, ఇక్కడ కూడా బాగానే దొరుకుతుంది, కానీ నేను అక్కడి నుంచి తెచ్చుకున్నాను.
So ఇది ఓకే
ఇక్కడ కూడా ఈజీగానే దొరుకుతుంది ఇది.
ఓకే మ్యామ్, ఇక్కడ కూడా చాలా ప్లాంట్స్ కనిపిస్తూ ఉన్నాయి. సో ఇవేంటి మ్యామ్ ఈ ప్లాంట్స్ కొంచెం డిఫరెంట్గా ఉంది?
ఇది క్రిస్మస్ క్యాక్టస్ అంటారండి. Thanks giving cactus అని ఈ సీజన్లో పూస్తుంది. ఇది నేను డార్జిలింగ్ నుంచి తెప్పించుకున్నాను.
ఓకే, ఇక్కడ అవైలబుల్ ఉండవా మ్యామ్?
ఇక్కడ అవైలబుల్ ఉంటుంది కానీ మన నర్సరీలో చాలా కాస్ట్ ఉంటుంది, అక్కడ చాలా తక్కువ.
ఓకే మ్యామ్, సో మనం ఒకసారి వెళ్ళి మీ గార్డెన్ అంతా ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దాం. సో మనం ఇప్పటివరకు స్టార్టింగ్లో మనకి మొక్కలు welcome చెప్తున్నాయో చూసాం. సో మేడం గార్డెన్లోకి వెళ్ళి ఏమేమి ప్లాంట్స్ వేసారు, ఏం వెజిటేబుల్స్ వేసారు, లేకపోతే ఫ్లవర్ ప్లాంట్స్ ఏంటి అవన్నీ చూసే ప్రయత్నం చేద్దాం. సో మనం గార్డెన్లోకి ఎంటర్ అయిపోయాం. ఒకసారి చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. అసలు ఇక్కడ ఏమేమి మొక్కలు పెట్టున్నారు, ఏంటి అసలు ఎలా వీటిని పెంచుతున్నారు, ఈ విషయాలన్నింటినీ కూడా మేడం అడిగి తెలుసుకుందాం. మ్యామ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది మ్యామ్, అన్నీ కూడా ఫ్లవర్స్ క్రాప్స్ అన్నీ కనిపిస్తున్నాయి. ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి
అన్ని రకాల మొక్కలు ఉన్నాయండి ఇక్కడ. పూల మొక్కలు ఉన్నాయి, ఇదిగోండి బెండ ఇట్లాంటి వెజిటబుల్స్ ఉన్నాయి, టమాటోస్ ఉన్నాయి, అన్ని రకాల మొక్కలు ఉన్నాయి మా దగ్గర. ఆయుర్వేదిక్ ఉన్నాయి, మెడిసినల్ ప్లాంట్స్, ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ ఉన్నాయండి.
మ్యామ్. అసలు మీకు ఇలా పెట్టాలి, టెర్రస్ గార్డెన్ పెట్టాలనే ఐడియా ఎలా వచ్చింది మ్యామ్?
అంటే చిన్నప్పటి నుంచి చెట్లంటే ఇంట్రెస్ట్ కాబట్టి ఫస్ట్ ఏదో 4-5 మొక్కలతో స్టార్ట్ చేసుకున్నాను, రోజాలు అట్లా అని. అది గ్రాడ్యువల్గా పెరుగుతూ వచ్చింది. ఇక్కడ స్థలము బాగా దొరికేసరికి నాకు ఇంకా అడ్డం లేకుండా అన్నీ పెంచుతున్నాను.
సో ఇన్ని మొక్కల్ని పెంచాలంటే కొంచెము ఎవరిని హెల్ప్ కావాలి. సో మీరే ఇవన్నిటిని మెయింటైన్ చేస్తారా లేకపోతే ఎట్లా మ్యామ్?
అన్నీ నేనే మెయింటైన్ చేస్తానండి. మామూలుగా వాటరింగ్ అప్పుడు మాత్రం కొంచెం మా వారు హెల్ప్ చేస్తారు. ఎక్కువగా అమెరికాకు వెళ్తూ ఉంటాం, వెళ్తే 6 మంత్స్ అట్లా ఉంటాం కాబట్టి ఇవన్నీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దానికోసమే సీసీ కెమెరాలు కూడా పెట్టుకున్నాము, మొక్కలు నేను చూసుకోవడం కోసం. పని వాళ్ళు వాటరింగ్ చేస్తూ ఉంటే నేను చెప్తూ ఉంటాను అక్కడి నుంచి, దానికి తక్కువ పోయి, దానికి పోయొద్దు, అది చూపించు అని చూసి వాళ్ళకి నేను అన్నీ కనుక్కుంటూ ఉంటాను అక్కడి నుంచి.
మొత్తం తోటంతా కూడా చాలా హెల్తీగా ఉంది. నాకు ఎక్కడ కూడా పెస్ట్ అనేది కొంచెం కూడా కనిపించలేదు చాలా వరకు చూసినప్పటికీ. సో ఈ పెస్ట్ మెయింటెనెన్స్ అనేది చాలా ఇబ్బందికరం, అది కూడా ఇప్పుడు వర్షాకాలంలో కొంచెం ఎక్కువ పురుగు పడతా ఉండడం జరుగుతుంది మేడం. మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
మనం పొద్దుటి నుంచి ఎక్కువగా దీన్ని మానిటర్ చేస్తూ ఉంటామండి, చూస్తూ ఉంటాం చెట్లన్నింటినీ. అన్ని చెట్లు చూస్తూ అన్నిట్లో తిరుగుతూ ఉంటాను కాబట్టి ఎక్కడైనా ఒక పెస్ట్ మీలీబగ్ కానీ ఏదైనా కనిపించింది అంటే వెంటనే అక్కడికక్కడ కట్ చేసేయటం, తీసేయటం, నీమ్ ఆయిల్ స్ప్రే చేయటం అట్లాంటివి చేస్తాము. అందువల్ల మనకు స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది.
అంటే ఇప్పుడు మొక్కలకి కాంపోస్ట్ అంటే లైక్ ఎరువులు ఇవ్వాలి, ఎరువులు ఇస్తే హెల్తీగా పెరుగుతాయి కదా మ్యామ్. సో మీరు ఇక్కడ కాంపోస్ట్ని మీరు తెప్పించుకుంటారా లేకపోతే మీరు ఓన్గా ఏమైనా కాంపోస్ట్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు?
మేము ఓన్గా కూడా చేస్తామండి కంపోస్ట్. ఓన్గా మాకు వచ్చే ఈ లీఫ్ కంపోస్ట్ అంతా మేము చేసుకుంటాము. తర్వాత ఇంట్లో వచ్చే వెజిటబుల్ పీల్స్ అవన్నీ స్టోర్ చేసుకుని అవి ఎట్లా వేయాలనో అట్లా వేస్తాము. ఆనియన్ పీల్స్ అనుకోండి 2-3 డేస్ సోక్ చేసి వాటర్లో ఆ వాటర్ పోయటము, అది ఒక ఫెర్టిలైజర్ కింద అనమాట, అట్లా చేయటము. లేదంటే ఆ తర్వాత వాటర్ పోసిన తర్వాత వచ్చిన ఆ పీల్ అంతా మళ్ళీ కంపోస్ట్లో వేసుకుంటాం. దాని మీద మట్టి వేసి కొంచెం అట్లా చేసేసరికి అది మగ్గిపోతుంది. దాన్ని మళ్ళీ పాటింగ్లో వాడుకునేస్తాం, కొత్త పాటింగ్ మిక్స్లో ఆ సాయిల్లో దాన్ని వాడుకుంటాం.
మామూలుగా మన దగ్గర ఏమేమి వెజిటేబుల్ ఉన్నాయి మేడం మీరు చేసే?
బెండకాయలు ఉన్నాయి, టమాటోలు ఉన్నాయి, మిర్చి ఉన్నాయి. మెయిన్ మనకు పెస్ట్ ఎక్కువగా వచ్చేది కూడా మిరప, వంగ వీటికే వస్తుంది ఎక్కువ. కాబట్టి మిరప అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఎంత దానికి ఎక్కువ మిల్లీ బగ్స్ వస్తాయి మామూలుగానే మిరప కానీ టమాటో కానీ. అట్లాంటివి మనం పెంచుకున్నా చాలా వరకు మనం 50% కెమికల్ ఎఫెక్ట్ తగ్గించుకోగలుగుతాం.
సో మీరు ఇంకా బయటికి వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం కూడా ఉండదు అనుకుంటా.
ఉండదు. కానీ మెయిన్ కొన్ని వెజిటబుల్స్ తప్పదు, కానీ ఒక 50% మా దగ్గరే ఉంటాయి. ఆకుకూరలు అన్నీ ఆకుకూరలు వేసేసుకుంటాము. ఎక్కడికక్కడ తోటకూర అవి బాగా వస్తూ ఉంటాయి ఫ్రెష్గా, కాబట్టి ఎప్పటికప్పుడు వాడుకుంటాము. పుదీనా ఇట్లాంటివన్నీ మా దగ్గర ఉంటాయి.
ఓకే మ్యామ్, ఫ్రూట్స్ కూడా మీ దాంట్లో ఉన్నాయి చూసా.
ఉన్నాయి ఉన్నాయి.
సో ఏమేమి ఫ్రూట్స్ క్రాప్స్ పెట్టున్నారు?
బొప్పాయి ఉంది, బొప్పాయి, వాటర్ యాపిల్, జామ, మల్బెర్రీ, సీతాఫలం ఇవన్నీ ఉన్నాయి. అయితే టెర్రస్లో కాబట్టి ఇంకా సీతాఫలం అవి క్రాప్ రాలేదు ఈల్డ్. జామకాయలు కాస్తున్నాయి, మల్బెర్రీ వస్తాయి, వాటర్ యాపిల్స్ వస్తాయి. ప్రస్తుతానికి అవి. మునగ చెట్టు, కరివేపాకు ఇట్లాంటివన్నీ ఉన్నాయి. మెడిసినల్ ప్లాంట్స్లో తిప్పతీగ, లెమన్ తులసి, కర్పూర తులసి అంటారు. ఇది చాలా ప్లాంట్స్ ఇట్లా మెడిసినల్ కూడా ఉన్నాయి. అలోవెరా ఇవన్నీ అయితే ఇంక చెప్పాల్సిన పని లేదు, అది కామన్. అలోవెరాలోనే 2-3 రకాలు ఉంటాయి మా దగ్గర.
మ్యామ్, ఇప్పుడు చాలామంది అనుకుంటూ ఉంటారు మేము కూడా టెర్రస్ గార్డెన్ చేద్దాము, లేదా మొక్కలు పెంచుదాము అంటే లైక్ మేము కూడా ఇలాగ వెజిటేబుల్స్ అనేవి గార్డెనింగ్ చేద్దామని అనుకుంటుంటారు. సో అలాంటి వారికి ఎలా స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని మీరేమైనా సజెషన్స్?
స్టార్ట్ చేయొచ్చండి. ఎంత చిన్న ఇంట్లో ఉన్న బాల్కనీ గార్డెన్ కూడా పెంచుకోవచ్చు. బాల్కనీ గార్డెన్లో కూడా ఈవెన్ మనం మిరప, టమాటో, బెండ ఇట్లాంటివి వేసుకోవచ్చు. ఒక బెండ అట్లాంటివి ఒక 6 చెట్లు పెట్టుకున్నా కూడా చెట్టుకు 2 కాయలు వచ్చినా కూడా వాళ్ళకు ఒక పూటకు సరిపోతాయి, ఇద్దరున్న ఫ్యామిలీ అయితే. అట్లా పెంచుకోవచ్చు. ఇంకా కొత్తిమీర అట్లాంటివి వేసుకోవచ్చు. ముఖ్యంగా మెంతులు వేసుకోవచ్చు చాలా ఈజీగా. చిన్న ట్రేలో వేసుకున్నా కూడా మెంతులు వస్తాయి. ఏ పూటకు ఆ పూటకు వాడుకోవచ్చు. చాలా హెల్తీగా, హెల్త్కి చాలా మంచిది. కరివేపాకు ఒక మూల వేసేసామంటే అది పెరుగుతుంటుంది. మనం రోజుకు ఒక 2 రెమ్మలు కోసుకున్నా సరిపోతుంది. కాబట్టి అట్లాంటివన్నీ ఇంట్లో ఎంత తక్కువ ప్లేస్ ఉన్నా కానీ పెంచుకోవచ్చు.
ఓకే మ్యామ్, ఈ టెర్రస్ గార్డెన్ ప్రాక్టీస్ చేయాలంటే మొక్కలకి అంటే ఇంత టెంపరేచర్ ఉండాలి, లేదంటే ఇంత వాటరే ఉండాలి అనేది కొన్ని ఉంటాయి కొంచెము, అంటే మెయింటెనెన్స్కి సంబంధించి. సో మీరు సజెషన్ ఇవ్వాలంటే ఎలా చెప్తారు మ్యామ్?
అంటే అది మొక్కని బట్టి మనకు తెలిసిపోతుంది. దాన్ని పెంచేటప్పుడే మనకు అర్థమైపోతుంది. ఎక్కువ ఎండ ఉంది అది వాడిపోతుంది అన్నప్పుడు కొద్దిగా షేడ్లో పెట్టుకోవటం. కొంచెం సమ్మర్లో అయితే కొన్ని షేడ్ లవింగ్ ఉంటాయి, అట్లాంటివి మరీ ఎండ మన తిరుపతి క్లైమేట్కి తట్టుకోలేవు. అట్లాంటి వాటిని మనము షేడ్లోకి మార్చుకోవటము, లేదంటే దాని మీద ఏదైనా న్యూస్ పేపర్లు, అట్టలు అట్లాంటివి కప్పి పెట్టడము, అట్లా ఏదో ఒకటి చేసుకోవచ్చు. మనం మూవ్ చేసే వీలు లేకపోతే, మూవ్ చేయగలిగితే కొంచెం షేడ్లోకి మూవ్ చేసుకుంటే మేలు సమ్మర్లో. ఇంకా కొన్ని ఇండోర్ ప్లాంట్స్, కొన్ని ఆర్నమెంటల్ ప్లాంట్స్ అవి మాత్రం డెఫినెట్గా మూవ్ చేసుకోవాల్సిందే షేడ్లోకి. అవి సమ్మర్లో మాత్రం కష్టమే.
ఇప్పుడు టెర్రస్ పైన మీరు పెట్టారు ప్లాంట్స్, చాలా వరకు బర్డ్స్ అనేవి ఆటోమేటిక్గా వస్తాయి. సో అవి ఫ్రూట్స్ని తినడమో లేదా ఫ్లవర్స్ని పిక్ చేయడం అలా జరుగుతూ ఉంటుందా? అప్పుడు మీరు ఎలాంటి కేర్ తీసుకుంటారు?
ఏం లేదండి, బర్డ్స్ అవి తిన్న తర్వాతనే కదా మనకు, కాబట్టి తిన్నా మనం వదిలేయాలి. అయితే నాకు ఇంతవరకు ఏది ఫ్రూట్స్ అంత డ్యామేజ్ చేయలేదు. మామూలుగా నెస్ట్ పెట్టుకొని ఉంటాయి, 2-3 చెట్లలో నెస్ట్లు ఉన్నాయి నాకు. అవి ఉంటాయి. పొద్దున పూట వాటి సౌండ్స్ చాలా బాగుంటుంది మనకు వినటానికి ప్లెజెంట్గా. అది ఒక మంచి ఇది. వాటికి వాటర్ ఎక్కడైనా ఈ లోటస్ పాండ్లలో ఉన్న వాటర్ అంతా టబ్లలో ఉన్న వాటర్ అవి తాగుతూ ఉంటాయి. అది చూడటానికి చాలా బాగుంటుంది. ఇంకా ఈవినింగ్స్ వస్తే కొన్ని జాజులు అవి పూసినప్పుడు మనకి ఇక్కడ మంచి స్మెల్ ఉంటుంది, చాలా బాగుంటుంది కూర్చోవడానికి, ఇక్కడ చూడటానికి. అందుకోసమైనా మొక్కలు పెంచుకోవాలి.
సో మీరైతే ఇక్కడ పెంచుతున్నారు టెర్రస్ గార్డెన్లో. సో మేము ఒక్కరోజు వచ్చేసరికి మాకు అసలు ఎంత బాగా అనిపిస్తుంది అంటే ఎంత ప్లెజెంట్గా ఉంది. అండ్ నేచర్ నుండి మనకి ఎయిర్ అనేది డైరెక్ట్గా వస్తూ ఉంటుంది. సో మీరు రోజు ఉంటారు కాబట్టి మీకు ఇలా మీరే ఓన్గా ఇవి పెంచుకోవడం, వీటిని మీరు రోజు వచ్చి ఎక్స్ప్లోర్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంటుందండి. అసలు ఎక్కడికైనా బయట ఊర్లకు వెళ్తే కూడా 2 డేస్ కంటే ఎక్కువ ఉండలేకపోతున్నాం. వెళ్ళి 2 డేస్ అయితే అక్కడ చూడాలి, అక్కడ మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మాకు అక్కడేం మొక్కలు దొరుకుతాయి, మనం ఏం మొక్కలు తీసుకెళ్ళగలము అనేదే మనకు ఆలోచన ఉంటుంది. కొత్త మొక్కలు ఏమున్నాయి అనేదే మెయిన్ మా దృష్టి పడుతుంది అక్కడికి వెళ్తే. ఆ 2 డేస్ తర్వాత మా చెట్లు ఏమైపోయినాయో అనే ఆలోచన మాకు వచ్చేస్తుంది. మేము 1 వీక్ ఉండాలి అనుకుని వెళ్ళిన వాళ్ళం కూడా 2-3 డేస్లో వచ్చేస్తాం. మల్బెరీ ఒకప్పుడు పట్టు పురుగులకి వీటి ఆకులు ఆహారంగా వేస్తారు, కానీ ఇప్పుడు ఫ్రూట్స్ కూడా చాలా మంచిది. మనం దీన్ని మనకు తిని కడుపు నిండేంత రావు కానీ ఎక్కడ కూడా మల్బెరీస్ అయితే స్మూతీస్, మిల్క్ షేక్లు అట్లా చేసుకొని తాగితే చాలా హెల్త్కి మంచిది. అట్లా ఇది చాలా ఎక్కువ కాస్తాయండి మామూలుగా మల్బెరీస్. దీంట్లో లాంగ్ మల్బెరీ అని ఒకటి ఉంది, అది ఇది ఒక వేలంత పొడుగు వస్తుంది అనమాట. ఇది లాంగ్ మల్బెరీ ఒక ఫ్రెండ్ ఇచ్చారు, కొమ్మ పెట్టాను, ఇప్పుడు అది వస్తుంది. ఇంకా ఇది రెడ్ గోంగూర.
Okay ma'am.
గోంగూర ఇట్లాంటివి మనకి మాకు కొనాల్సిన పని లేదు. రెడ్ గోంగూర, ఇది బచ్చలి, ఎర్ర బచ్చలి, ఇవన్నీ ఉంటాయి. ఇంకా మేము పసుపు అట్లాంటివి కూడా ఇంట్లోనే గ్రో చేస్తున్నాం ఇప్పుడు. పసుపు కానీ మా బయట కొనే పని లేదు, మా దగ్గరనే పసుపు కొనుక్కొని పండించుకుని దాన్నే ఎండబెట్టి మిక్సీకి వేసుకుని అట్లా చేసుకుంటాము. వంగ చెట్లు అండి ఇవన్నీ.
Okay.
వంకాయలు మొన్ననే కోసాను. ఇంకా మిర్చి అయితే ఇదిగోండి, చాలా మిర్చి చాలా వస్తాయి.
Okay ma'am.
కరివేపాకు
సో ఆ కరివేపాకులో అక్కడ ఫ్రూట్స్ లాగా వచ్చాయి, అవి సీడ్స్కి ఏమన్నా?
సీడ్స్కి అవే పడిపోతుంటాయి, మేమేమి దాన్ని సీడ్స్ కోసం వదలం, అవే పడి మళ్ళీ అవే కొత్త చెట్లు మొలుస్తాయి.
Okay ma'am. So మనకి ఇక్కడ మీరు డ్రాగన్ ఫ్రూట్స్ కూడా పెట్టు ఉన్నారు.
డ్రాగన్ ఫ్రూట్ ఉంది, నిమ్మ చెట్లు ఉన్నాయి. మెడిసినల్ ప్లాంట్ అనేసి అని తెచ్చుకున్నాం, కానీ ఇది కూర కూడా నేను వేస్తూ ఉంటాను. లేత ఆకులు ఇట్లా లేత చిగుర్లు నేను కూరల్లో కూడా వేసేస్తాను.
ఓకే. Okay ma'am.
Medicinal plant skin డిసీజెస్కు చాలా మంచి ప్లాంట్ ఇది. దుంపరాష్ట్రం అంటారు దీన్ని.
Okay ma'am.
ఇది ఒక మెడిసినల్ ప్లాంట్.
Okay.
మునగ ఉంది పైన, ఇక్కడ చూడండి చాలా పొడుగైపోయింది. ఎన్నిసార్లు కట్ చేసినా కానీ మేము కాయలు కూడా కాస్తుంది బాగా సీజన్లో. కాయలు కాకపోయినా మేము ఆకు రెగ్యులర్గా వాడుకుంటాం.
ఇక్కడ చాలా వరకు ఫ్లవర్ క్రాప్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే సీజనల్వే ఉన్నాయా మేడం, లేకపోతే డైలీ అంటే ఎప్పుడు వచ్చేవి ఉన్నాయి?
ఎప్పుడూ వచ్చేవి కూడా ఉన్నాయండి. ఇది కదిరి జాజి, వీరజాజి అంటారు, అది కొంచెం సీజనల్. కానీ ఇవన్నీ నూరు వరహాలు, ఇగ్జోరా ఇట్లాంటివన్నీ ఎప్పుడూ పూస్తూనే ఉంటాయి. ఇది చామదుంప అండి. లోపల దుంపలు కూడా బాగా కనిపిస్తున్నాయి మనకి. ఊరినాయి, ఇంకా తీయాలి మనం చామదుంపలు. ఆర్గానిక్గా పండుతాయి కాబట్టి చాలా టేస్ట్ ఉంటాయండి. ఆల్ స్పైస్ లీఫ్ కూడా మనకి బిర్యానీలో, మసాలా కర్రీస్లో అన్నిట్లోకి బాగా యూస్ఫుల్, హెల్త్ కూడా చాలా మంచిది. ఆల్ స్పైస్ లీఫ్ చాలా బాగుంటుంది, టేస్ట్ చూడండి.
సో మనము దీన్ని డైరెక్ట్గా వేసేయచ్చా మ్యామ్?
వేసేయచ్చు, కరివేపాకు అవి వేసినట్టు ఇలా వేసుకోవచ్చు.
ఓకే.
ఇది మెడిసినల్గా మనకు బాగా చాలా బాగుంటుంది. ఆల్ స్పైస్ అన్నీ మిక్స్, అందుకే ఆల్ స్పైస్.
అన్ని స్పైసెస్ అన్ని మిక్స్ అయినట్టు అనిపిస్తుంది మేడం.
నిమ్మకాయలు ఇది బాగా కాస్తుంది. ఇది సీడ్ పడి వచ్చిన చెట్టే, 5 years అయింది క్రాప్ రావడానికి.
ఓకే ఓకే.
కానీ ఇప్పుడు మాత్రం ఎప్పుడూ కాయలు ఉంటాయి దాంట్లో. చింత చిగురు కోసం చింత చెట్టు కూడా పెట్టుకున్నాను.
చింత చెట్టు కూడా ఉంది. ఓకే.
ఉంది చింత చెట్టు కూడా.
ఇదేంటి మ్యామ్ ఈ ఫ్లవర్?
ఇవి ఏషియాటిక్ లిల్లీ అంటారు. బల్బు నార్త్ ఇండియా నుంచి ఆన్లైన్లో తీసుకున్నాను, అది ఇప్పుడు ఫ్లవరింగ్ వచ్చింది.
Okay
అక్కడ బ్రాహ్మీ ఉంది.
okay okay ma'am. So ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా మీరు బయట నుండి తెప్పించుకునేవారు?
లేదు, అన్నీ ఇక్కడ ఫ్రెండ్స్ షేర్ చేసినవి, నేను కొన్నవి.
ఓకే.
ఫ్రెండ్స్ కూడా మాకు సిటీజీలో ఉన్న అడ్వాంటేజ్ అదే అనమాట. అందరూ ఫ్రెండ్స్ మన ఇంటికి వస్తారు, మన దగ్గర ఎక్స్ట్రా ఉన్నవి వాళ్ళు తీసుకుంటారు, మేము వాళ్ళ ఇంటికి వెళ్తాం, వాళ్ళ దగ్గర ఉన్నవి మాకు ఇస్తారు. అట్లా అన్నీ కలెక్ట్ చేసుకున్నవి ఎవరింటికి వెళ్ళినా అట్లా. ఇట్లాంటివన్నీ మనం కొనాల్సిన పని లేదు.
ఓకే మ్యామ్. అండ్ మేము స్టార్టింగ్లో చూసాము అక్కడ రాగానే వాటర్ లిల్లీస్ లోపల ఫిషెస్ ఉన్నాయి మ్యామ్, అదేంటి మ్యామ్?
అవును, అది ఫిషెస్ వేస్తే మనకి దోమల లార్వాని తినేస్తాయి, మనకు చూడ్డానికి బాగుంటుందని ఫిషెస్ వేస్తాము.
ఓకే.
అయితే వాటికి ఫుడ్ కూడా వేస్తాము అప్పుడప్పుడు ఫిషెస్కి.
ఫిషెస్.
అయితే ఎక్కువగా అవి దాని లార్వాతోనే మనం దానికి ఫీడ్ వేయకపోయినా కూడా పాచితోనే అది సర్వైవ్ అయిపోతాయి, దోమల మస్కిటో లార్వా అవి తిని.
ఓకే. Okay ma'am.
కాబట్టి అవి ఉంటే మనం చూడ్డానికి బాగుంటుందని వేయటము, మనకి దోమలు కొంచెం తగ్గుతాయి.
బాగుంటుంది ఆ వాటర్ లిల్లీ అది చూడగానే. మనకి ఇక్కడే కాకుండా పైన కూడా మీరు షేడ్ నెట్ వేసినట్టున్నారు, గ్రీన్ నెట్.
ఉన్నాయి, అవును.
ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం మ్యామ్. సో పైకి కూడా వచ్చాం మనము. సో కింద ఒకటి పెట్టున్నారు ప్లాంట్స్ అండ్ పైన కూడా. సో ఈ మధ్యన మనకి తిరుపతిలో వర్షాలు వచ్చాయి కదా, దానివల్ల ఇక్కడ ఉన్న మొత్తం గ్రీన్ నెట్ అంతా కూడా కొంచెం చినిగింది. సో బట్ ఇక్కడ కూడా చాలా ఫ్లవర్స్ అండ్ ఫ్రూట్ క్రాప్స్ కూడా ఉన్నాయి. ఒకసారి మేడంకి ఎక్స్ప్లెయిన్ చేయమందా ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది.
ఇక్కడ వెజిటబుల్ ఉన్నాయి, ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి. ఫ్లవరింగ్ ఎక్కువగా ఫ్రూట్ ప్లాంట్స్ పైన పెట్టుకున్నాం, ఎందుకంటే పెరగడానికి బాగా దానికి ఎండ ఉంటుంది అన్నట్టుగా. ఇది మధుకామిని, చాలా ఎక్కువగా పూలు పూస్తుంది.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఆ పూలు అయిపోయి కాయలు ఉన్నాయి. కాయలు ఎన్ని ఉన్నాయో చూస్తే మనకు అర్థమైపోతుంది ఎన్ని పూలు ఉండేవి అని.
Okay ma'am.
మొత్తం నిండా ఫ్లవర్ ఉండి ఇప్పుడు అన్ని కాయలైనాయి. దాన్ని ట్రిమ్ చేస్తే మళ్ళీ బాగా పూతొస్తుంది.
ఓకే. సో, ఇవన్నీ కూడా మందారాలేనా?
ఇది మందార.
ఆ!
ఇవన్నీ దురంత అని ఇదొక రకం ప్లాంట్. అన్నీ ఇవి షో ప్లాంట్స్.
ఓకే.
అయితే ఇలాంటి ఫ్లవర్స్ వస్తాయి మనకు, చాలా బాగుంటాయి చూడటానికి.
హ్మ్. మ్యామ్
బచ్చలి, ఇది తెల్ల బచ్చలి మనకి కూరకు వంటకు వాడుకోవచ్చు.
హ్మ్.
ఇది ఫాల్సా అనే ఫ్రూట్ ప్లాంట్.
ఓకే.
ఫాల్సా పండ్ల జ్యూస్ చాలా బాగుంటుంది, చాలా హెల్త్కి మంచిది. ఇది ఫాల్సా మన వైపు ఇంకా ఎక్కువ లేదు.
ఓకే. హ్మ్.
నాకు ఫ్రూటింగ్ ఇంకా సీజన్ స్టార్ట్ అవ్వలేదు. ఏప్రిల్ మే అప్పటికి నాకు వస్తాయి ఫ్రూట్స్. అది గార్లిక్ వైన్ అంటారు.
ఓకే.
గార్లిక్ వైన్ చాలా బాగుంటుంది. అది యాక్చువల్గా లీఫ్ కూడా కొన్ని మెక్సికన్ క్యూజన్లో వంటకు కూడా వాడతారు.
ఓకే.
ఇది ఎడిబుల్ అంటారు. అయితే గార్లిక్ స్మెల్ ఉంటుంది కాబట్టి మనం తినొచ్చు దీన్ని అని.
ఇది ఎగ్జాక్ట్ గార్లిక్‌లా ఉంటుందా మ్యామ్?
గార్లిక్ లాగా ఉంటుంది, గార్లిక్ స్మెల్ ఉంటుంది కాబట్టి మనం వంటల్లో వేసుకోవచ్చు.
అవును మ్యామ్. గార్లిక్ లాగే అనిపిస్తుంది.
గార్లిక్ లాగా ఉంటుంది గార్లిక్ వైన్. ఫ్లవరింగ్ కూడా చాలా బాగుంటుంది, మంచి వైలెట్ కలర్లో బంచెస్ లాగా భలే బాగా పూస్తాయి. ఇంకా కొన్ని రేర్ వెరైటీ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. ఇది ఫిడిల్ వుడ్ అంటారు. ఫిడెల్ అట్లాంటి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ దీని వుడ్తో తయారు చేస్తారు. ఫ్లవరింగ్ చాలా మంచి స్మెల్, చాలా బాగుంటుంది.
సో, ఇంకా ఇక్కడ కూడా చూడొచ్చు చాలా వరకి కూడా ఫ్లవర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో, ఇవన్నీ కూడా చామంతి వెరైటీస్ అనుకుంటా కదా మ్యామ్?
ఇవి బాల్సమ్ అంటారు దీన్ని, బాల్సమ్ ప్లాంట్స్ ఇవి.
ఓకే.
ఇవి చామంతి మా సిటీజీ తరపున మాకు గ్రూప్ ప్రొక్యూర్మెంట్ కింద తెప్పించుకున్నాం మేము. 15 కలర్స్ చామంతులు మాకు నార్త్ ఇండియా నుంచి ఇక్కడ తెప్పించి సప్లై చేశారు.
ఓకే.
అవి ఇప్పుడు సీజన్ కాబట్టి పూస్తున్నాయి.
హ్మ్.
ఇంకా ఇక్కడ గోంగూర కూడా ఉంది.
ఓకే. సో, మనకి అంటే మనకి మేడం మనకి జనరల్‌గా మామూలుగా కనిపించేవి కాకుండా స్పెషల్‌గా ఉండే ప్లాంట్స్ అంటే మీ దగ్గర ఏమున్నాయంటే ఏం చెప్తారు మ్యామ్?
స్పెషల్గా ఉన్నవి మా దగ్గర లక్ష్మణ ఫలం ఉంది.
ఓకే.
లక్ష్మణ ఫలం ఇప్పుడు చాలామంది చాలా హెల్త్ బెనిఫిట్స్. లక్ష్మణ ఫలం ఫ్రూట్ తిన్నా, ఈవెన్ లీవ్స్ కషాయం చేసుకుని తాగినా క్యాన్సర్కి చాలా మంచి మందు అంటారు.
హ్మ్. హ్మ్.
అది లక్ష్మణ ఫలం ఉంది. ఇంకా రేర్ ప్లాంట్స్ అంటే కొన్ని ఇవన్నీ డౌస్ టెయిల్ అంటారు దీన్ని. ఇది వర్షాలకి ఇట్లా అయిపోయింది.
Okay ma'am. హ్మ్.
ఫ్లవరింగ్ చాలా బాగా వస్తుంది అనమాట, గుత్తులు గుత్తులుగా చాలా బాగుంటుంది.
Okay.
ఇవన్నీ మనకి ఇక్కడ లోకల్ నర్సరీలో కూడా ఎక్కువ దొరకవు, మేమంతా ఆన్లైన్లో తెప్పించుకోవటము అట్లా.
Okay.
ఇది ఎల్లో గార్డెనియా అంటారండి. ఇది సింగిల్ పెటల్ గార్డెనియా, చాలా మంచి స్మెల్ ఉంటుంది. అది స్పెషల్ ఏమంటే పువ్వు విడగ్గానే వైట్ కలర్లో ఉంటుంది, తర్వాత ఇట్లా లైట్ ఎల్లో అవుతుంది, మళ్ళీ డార్క్ ఎల్లో అవుతుంది. మనకి చెట్టు నిండుకు పూలు వచ్చినప్పుడు కొన్ని వైట్, కొన్ని లైట్ ఎల్లో, కొన్ని డార్క్ ఎల్లో అలా ఉంటాయి కలర్ఫుల్గా, చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇవన్నీ నేను కేరళ నుంచి తెప్పించుకుంటున్నాను. ఇది అడీనియమ్స్. అడీనియమ్స్ వచ్చి మేము వెస్ట్ బెంగాల్ నుంచి తెప్పించుకుంటాము. మా గ్రూప్ ప్రొక్యూర్మెంట్ కోసం కూడా నేను ఒక 160 ప్లాంట్స్ తెప్పిస్తున్నాను ఇప్పుడు కేరళ నుంచి. అందరము గ్రూప్లో ఎవరెవరు వాళ్ళకి కావాల్సిన కలర్స్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుని అందరం ఒకసారిగా తెప్పించుకోవడం వల్ల మాకు షిప్పింగ్ ఛార్జెస్ అన్నీ బల్క్ రేట్స్ మాకు బాగా చీప్గా వస్తాయి ప్లాంట్స్. అది ఇప్పుడు చెప్తున్నాం. మా సిటీజీ తరపున మాకు ఫర్టిలైజర్స్ అన్నీ కూడా అట్లాగే తెప్పించుకుంటామండి మేము. సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ నుంచి వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో కలెక్ట్ చేసి అన్ని రకాల ఒక 15 టైప్స్ ఆఫ్ ఫర్టిలైజర్స్ మాకు ఇస్తారు. దాంట్లో ఫంగిసైడ్స్ ఉంటాయి, ఫర్టిలైజర్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. అదొక కిట్ లాగా మేము తెప్పించుకుంటాం. అవసరాన్ని బట్టి వాడుకోవచ్చు. ఎప్సమ్ సాల్ట్, ట్రైకోడర్మా ఇట్లాంటివన్నీ, నీమ్ పౌడరు, నీమ్ ఆయిల్ ఇవన్నీ ఉంటాయి మాకు. సిటీజీ వల్ల మాకు చాలా బెనిఫిట్స్. మెయిన్ ఫౌండర్ శ్రీనివాస్ హర్కర గారు, ఆయన అడ్వకేట్. కో ఫౌండర్ సరోజ గారు. సరోజ గారు చాలా శ్రమపడి అన్నింటినీ మేనేజ్ చేస్తున్నారు. మొత్తము 50 గ్రూప్స్ దాకా ఉంటున్నాయి అన్నీ కలిపి, అన్ని జిల్లాలకు, అన్ని స్టేట్స్లను. అన్ని గ్రూప్స్ని తనొక్కరే చాలా ఇదిగా హ్యాండిల్ చేస్తున్నారు సరోజ గారు. మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు, దేనికైనా ఐడియాస్ చెప్పడం కానీ, ఏదైనా హెల్ప్ చేయడం కానీ. అన్ని మేడం ఇది కావాలి అంటే. ఇంకా ఒకటి, మేము లాస్ట్ ఇయర్ వెజిటబుల్ కూడా గ్రాఫ్టెడ్ సాప్లింగ్స్ తెప్పించాం. వెజిటబుల్ గ్రాఫ్టెడ్ వల్ల ఏమంటే చాలా ఈల్డ్ ఎక్కువ ఉంటుంది, లైఫ్ ఎక్కువ ఉంటుంది ప్లాంట్స్. వంగ ఇట్లాంటివన్నీ, బీర, వంగ, కాకర ఇవన్నీ తెప్పించుకున్నాం లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ ఇంకా వర్షాలు తగ్గిన తర్వాత ఈ జనవరిలో తెప్పించేదానికి ప్లాన్ చేస్తున్నాం. ఇప్పటి వాళ్ళకు ఇది తెలియదు అసలు. ఇది కొండపిండి ఆకు అంటారు. కిడ్నీలో దాంట్లో రాళ్ళు ఉంటే కరిగిచ్చే శక్తి దీనికి ఉంది. కొండల్ని పిండి చేసే శక్తి ఉంటుంది కాబట్టి దీన్ని కొండపిండి ఆకు అంటారు.
కొండపిండాకు. ఓకే.
ఇది చాలా మంచిది హెల్త్కి.
సో ఇటువైపు అన్ని మెడిసినల్ ప్లాంట్స్ సార్.
కొన్ని మెడిసినల్ ఉన్నాయి. ఇది పుల్లజముడు, పెన్సిల్ క్యాక్టస్ అంటారు. ఇది మెడిసినల్గా కూడా వాడతారు. అయితే మనకంత తెలియదు, మనం ఆర్నమెంటల్గా పెంచుకోవడమే.
ఓకే. సో ఇక్కడ కూడా చాలా వరకు ఆర్నమెంట్స్ ఉన్నాయి.
ఆర్నమెంటల్ ఉన్నాయి. ఈ వీటికి ఇది మామూలుగా ఇది యాక్చువల్గా ఒక వీడ్ లాగా పెరుగుతుంది, చైనీస్ వైలెట్ అంటారు.
Okay ma'am.
అయితే దీంట్లో వైట్ కలర్ మనకు విలేజ్ సైడ్, రోడ్ సైడ్ ఉంటుంది. ఈ పింక్ కలర్ వల్ల, లావెండర్ కలర్ల వల్ల ఇది ఇంట్లో పెంచుకుంటున్నారు. అయితే దీనికి చాలా ఎక్కువ హనీ బీస్ వస్తాయి సీజన్లో.
ఓకే.
దీనికి చాలా ఎక్కువ హనీ బీస్ వస్తాయి. ఇది అందులోనూ ఒక స్టెమ్ కటింగ్తో వచ్చే చెట్టు కాబట్టి మనం ఫ్రూట్ ప్లాంట్స్, వెజిటబుల్ ప్లాంట్స్ వేసినప్పుడు పక్కన ఈ కొమ్మ ఒకటి పెట్టేసామంటే పాలినేషన్కి ఈజీగా ఉంటుంది.
Pollination అయిపోతుంది.
అందులోనూ ఇది ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేయదు మనకి, ఎక్కువ పెరగదు కాబట్టి ఇది ఈజీగా పెంచుకోవచ్చు. ఇది వాటర్ యాపిల్. ఇది వాటర్ యాపిల్ ఇప్పటికి 2-3 ఇయర్స్గా కాస్తుంది.
ఓకే. Okay ma'am.
ఇంకా సీజన్ ఇంకా రాలేదు మాకు.
సో ఇవన్నీ కూడా మనకి ఇక్కడ మీరు చెప్పినట్టు ఫ్రూట్ క్రాప్స్ ఉన్నాయి మ్యామ్.
ఇక్కడ ఎక్కువగా ఫ్రూట్ ఉన్నాయి. ఇవి సీతాఫలం, అవి రెండు సీతాఫలం వెనక.
ఓకే.
ఇది లక్ష్మణ ఫలం.
ఇది వాటర్ యాపిల్. ఇంకా అక్కడ జామ ఉంది, నాటు జామకాయలు బాగా స్వీట్ ఉంటాయి.
అన్నారు. ఓకే ఓకే ఓకే.
ఇదిగోండి,
సో ఇక్కడ మనం చూడొచ్చు, ఇగో నాటు జామకాయలు అంట, చాలా స్వీట్గా ఉంటాయని కూడా చెప్తున్నారు మేడం. మ్యామ్, ఈ ఫ్లవర్స్ ఇదేంటి మేడం?
అది కాస్మోస్ అండి. అవి కాస్మోస్ 2 కలర్స్ ఉన్నాయి నా దగ్గర.
ఓకే, 2 కలర్స్ ఉన్నాయి.
బాగా హనీ బీస్ కోసం చూస్తూ ఉండండి, చూడండి చిన్న చిన్న హనీ బీస్ తిరుగుతూ ఉన్నాయి.
అవును. ఎస్
వాటి కోసం ఈ ఫ్లవరింగ్ ప్లాంట్స్ కూడా ఫ్రూట్ ప్లాంట్స్తో పాటు కంపల్సరీ ఉండాలి.
ఎస్.
అవి మనకి ఫ్రూట్ ప్లాంట్స్కి వచ్చే ఫ్లవర్స్, బడ్స్ ఇవి పాలినేషన్ జరగాలి అంటే మనకి కొన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్ కూడా పక్కన ఉండాలి. ఒట్టి ఫ్రూట్ ప్లాంట్సే పెట్టుకుంటాము, ఒట్టి వెజిటబులే పెట్టుకుంటాము, మాకు ప్లేస్ లేదు అని అంటే కుదరదు. కంపల్సరీ కొన్ని ఫ్లవరింగ్ కూడా వేయాల్సిందే మనకి ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా. ఎందుకంటే పాలినేషన్ చేయాలి అంటే ప్రతిసారి మనం హ్యాండ్ పాలినేషన్ అనేది కుదరదు కొన్నిటికి.
కుదరదు.
కాబట్టి ఫ్రూట్ ప్లాంట్స్ ఉంటే ఆటోమేటిక్గా ఫ్లవరింగ్ ఉంటే కొన్ని హనీ బీస్, బటర్ఫ్లైస్ అవి వస్తాయి కాబట్టి పాలినేషన్ బాగా జరుగుతుంది.
సో ఇవంతా కూడా ఎక్కడ చూసినా కూడా మనకి ఫ్లవర్ క్రాప్స్, అదేవిధంగా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. అండ్ మేడం, మీరు ఇంత పెద్ద పాట్స్ అరేంజ్ చేస్తున్నారు, మీకు ఇవన్నీ ఎలా మేడం? అంటే ఇంట్లో ఉన్న వాటితోనే మీరు చేస్తారు?
ఇవన్నీ ఫ్రీగానే దొరుకుతాయండి. ఇక్కడ దగ్గరలోనే మాకు ఫిష్ మార్కెట్ ఉంది. ఫిష్ మార్కెట్లో డ్యామేజ్ అయిన బాక్సెస్ అన్నీ వాళ్ళు పక్కన పడేస్తారు, మనకు ఫ్రీగానే ఇచ్చేస్తారు. అట్లాంటి బాక్సెస్ నేను తెప్పించుకొని, ఎట్లాగో మనం ఫిష్ ఎమల్షన్ అనేది ప్లాంట్స్కి వేస్తాం కాబట్టి దాంట్లో ఉన్న వాటరు ఏమైనా ఉన్నా కూడా అది మనకి మంచి ఇదే. అయినా కూడా మనం క్లీన్ చేసేసుకుని ఒకసారి వాటర్లో రిన్స్ చేసేసి పెట్టుకుంటాం. ఏమంటే ఇవి light weight, use and throw type. మనకు టెర్రస్ గార్డెన్ పెట్టినప్పుడు ముఖ్యమైన ఉద్దేశము ఖర్చు కూడా తగ్గించుకోవాలి. మనం బయట దానికంటే కూడా 10 రూపాయలు ఎక్కువైనా కూరగాయలు కొనేసుకోవచ్చు అనుకుంటాం, కానీ అట్లా కాదు. మనం టెర్రస్ గార్డెన్ పెంచుకున్నప్పుడు మనకు ఖర్చు కూడా తగ్గించుకోవాలి. అందువల్ల మేము కొన్ని ఇట్లాంటివి కూడా టబ్స్ వాడుకుంటాం ఎక్కడైనా కానీ. ఇంట్లో పాడైపోయిన వాటర్ క్యాన్స్ ఏవైనా కానీ వాడుకుంటాం.
Okay okay ma'am. So ఇదేంటి మేడం, ఒక తీగలా కనిపిస్తూ ఉంది?
ఇది చిక్కుడు తీగ అండి.
ఓకే
చిక్కుడు తీగ పైన అక్కడ కాయలు ఉన్నాయి.
ఓకే ఓకే. ఏం బీన్స్ మ్యామ్ ఇది?
మామూలు మన ఆకు చిక్కుడు అంటాము అదే.
ఓకే ఓకే. ఇది ఫ్లవరింగ్ కూడా వేరు.
అది అది వేరు, అది మూన్ ఫ్లవర్ అంటారు.
Okay
అది దీనిలో రెండు అల్లుకుపోయి ఉన్నాయి. అది మూన్ ఫ్లవర్ అలా ఉంది.
okay ma'am.
Moon flower కాయ ఇది, సీడ్ పాడ్ ఇది.
Okay
దీన్ని కొంతమంది మూన్ ఫ్లవర్ అంటారు, కొంతమంది పర్పుల్ క్లో బీన్స్ అంటారు.
okay. దీన్ని తింటారా మ్యామ్?
తింటారు, ఇది కూడా తింటారు.
సో ఇది కూడా
ఇది వైట్ డ్రాగన్ ఫ్రూట్, కింద ఉన్నవి పింక్, ఇది వైట్ డ్రాగన్ ఫ్రూట్.
ఓకే. Okay.
అది వెనక ఉన్నది passion fruit.
Passion fruit.
Passion fruit అది.
మోస్ట్లీ కూడా మనం చూసాము చాలా అంటే చాలా హెల్దీగా, చాలా బ్యూటిఫుల్గా గార్డెన్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. అంటే మనకి రోజువారీ కావాల్సిన కూరగాయలు కానివ్వండి, లేదంటే ఫ్లవర్స్ అవన్నీ కూడా ఇక్కడ గార్డెన్లో, టెర్రస్ గార్డెన్లో సులువుగా పెంచుకోవచ్చు అని చెప్పి ప్రసన్న మేడం చెప్తున్నారు. అండ్ అలాగే కాదు, మనకి కొంచెం ఏదైనా మూడ్ బాగాలేకపోయినా కూడా మన ఇంట్లో ఉన్న గార్డెన్లోకి వచ్చి అక్కడ నేచురల్గా వచ్చే గాలిని పీల్చుకుంటూ అక్కడ నుండి వచ్చే కూరగాయలు కూడా మన రోజువారీ పండించినవి, మన చేత్తో పండించుకున్న ఆరోగ్యంగా ఉన్న కూరగాయలు కూడా తినొచ్చు అని చెప్తున్నారు. Keep watching SumanTV.